సా
సో, నా ఇంటర్ వచ్చేసరికి కాలేజ్ మొత్తం తెలిసిపోయింది నేను ఇలా అని చెప్పి.
హ్మ్.
సో, అక్కడ ఒక చిన్న ఇష్యూ అయింది.
ఆహా!
సో, దానివల్ల మొత్తం కాలేజ్ మొత్తం తెలిసిపోయింది.
ఓకే. అంటే ఆ ఇష్యూ ఏంటో తెలుసుకోవచ్చా? అంటే don't mind, మీకు అభ్యంతరం లేకపోతే.
<chuckles> హ్మ్. ఓకే. ఓకే.
హ్మ్.
ఆ ఇష్యూ ఏంటంటే నేను ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అమ్మాయిలా బిహేవ్ చేస్తా.
హ్మ్.
సో, కాలేజ్ జాయిన్ అయిన తర్వాత కూడా నేను అమ్మాయిగానే ఉన్నా. బైపీసీ స్టూడెంట్‌ని నేను.
ఆహా!
ఆహ్, విజయనగరంలో శ్రీ సాయి గాయత్రి కాలేజు ఆహ్, శ్రీ సాయి గాయత్రి కాలేజ్‌లో బైపీసీ స్టూడెంట్‌ని.
హ్మ్. బట్ అమ్మాయిలాగానే వెళ్తుండేవారా డ్రెస్ చేసుకొని?
అహా!
ఆ!
లేదు. అబ్బాయిలానే ప్యాంట్ షర్ట్ పైన ఎళ్ళేదాన్ని.
అబ్బాయిలాగానే వెళ్ళేవారు. ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్ళేవారు. ఆ!
ప్యాంట్ షర్ట్ ఏసుకొని కాలేజ్‌కి వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, మాది బైపీసీ అంటే అమ్మాయిలు, అబ్బాయిలు మిక్సింగ్ ఉంటారు కదా!
అవును.
సో, నేను అందుకోసం బైపీసీ తీసుకొని సో, నా స్టడీని కంప్లీట్ చేస్తూ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్స్‌లో ఇంకా కొంచెం మూవ్ ఆన్ అయిపోయాను అమ్మాయిలతో మంచిగా ఉండడం, చేయడం. ఒకరోజు నేను వాష్‌రూమ్‌కెళ్ళిపోయాను. అమ్మాయిల వాష్‌రూమ్‌కెళ్ళి ఫస్ట్ ఫ్లోర్.
ఆహాహా!
సో, మా ప్రిన్సిపల్ సీసీటీవీలో చూసి పిలిచి పేరెంట్స్‌ని పిలిచి శుభ్రంగా కొట్టేశారు. సో, కొట్టిన తర్వాత సో, చాలా విపరీ ఆ!
ఓహ్! మిమ్మల్నే కొట్టారా?
విపరీతంగా కొట్టేశారు. ఆహ్, అది ఈవినింగ్.
హ్మ్. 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 హ్మ్.
ఈవినింగ్‌లో చాలా కొట్టేశారు మా ప్రిన్సిపల్ నన్ని.
హ్మ్. హ్మ్.
సో, కొట్టేసి మా పేరెంట్స్‌కి కాల్ చేసి ఇలా ఇలా అంటే మా మమ్మీ, డ్యాడీని రేపు తీసుకొని రా అంటే మా మమ్మీ ఆళ్ళని తీసుకొచ్చాను. ఎళ్ళిన తర్వాత ఇలా చెప్పారు. మీ అబ్బాయి ఇలా చేశాడు అది ఇది అని అంటే, వాడు చిన్నప్పటి నుంచి అట్టనే చేస్తాడని మా మమ్మీ అనేది.
హ్మ్. హ్మ్.
సో, అయితే ఒకసారి మా ప్రిన్సిపలే సజెషన్ ఇచ్చారు మళ్ళీ. సో, ప్రిన్సిపల్ సార్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు.
హ్మ్. హ్మ్.
హెల్ప్ చేసి హాస్పిటల్‌కి తీసుకెళ్ళండి, చేయండి అని చెప్పేటోళ్ళు.
హ్మ్.
సో, మా ప్రిన్సిపల్ సార్ కూడా చనిపోయారు. నాకు బాగా సపోర్ట్ వస్తుంది.
ఓహ్! ఓకే. ఎవరైతే సపోర్ట్ ఉన్నారో అబ్బా!
సా ఫస్ట్ తెలుసు తెలియకుండా కొట్టేశారు.
హ్మ్.
సో, మా ప్రిన్సిపల్ సార్ మళ్ళీ నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారన్న టైంలో కరోనా కరోనా వల్ల మా ప్రిన్సిపల్ సార్ చనిపోయారు.
ఆ! హ్మ్.
<chuckles> ఆ!
అబ్బా! అసలు ఆ!
సో, ఇంటర్ కంప్లీట్ అయిపోయిందలా.
బాధపడకండి. ఆ!
సో, ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత NEET one year long term coaching తీసుకున్నా.
హ్మ్.
ఆహ్, నీట్‌లో కూడా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. ఇంకా సీట్ రావడం కష్టం. మా మమ్మీ నన్ను చదివించ ముగ్గురిని చదివిస్తుంది. మా అక్కని, మా అన్నయ్యని, నన్ని.
హ్మ్.
సో, ఇంకా చదివించడం కష్టం కాబట్టి ఇంకా అలానే వదిలేసి నేనింకా ఎంబీబీఎస్ అంటే చిన్న మాట కాదు కదా!
అవును.
సో, లైట్ తీసేసుకున్నా. ఇంకా నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యా.
హ్మ్. హ్మ్.
సో, హైదరాబాద్ వచ్చేసా.
మీరు ఓన్‌గా డెసిషన్ తీసుకొని వచ్చేసారు.
ఆ! నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలి.
హ్మ్.
నేను ఇలా అమ్మాయినవ్వాలి, ఇలా చేయాలి అని చెప్పి హైదరాబాద్ వచ్చేసా.
హ్మ్. ఇక్కడ ఎవరు సపోర్ట్ చేశారు మరి?
ఇక్కడ ఫస్ట్ వచ్చే రాగాలే మామయ్య వన్ డే నైట్ ఉంచుకొని ఇంకో ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి అత్తయ్య అంట.
ఆ!
వాళ్ళ దగ్గర పంపించారు. ఆమె ఏం చేసిందంటే జూనియర్ ఆర్టిస్ట్‌గా కృష్ణానగర్‌లో అక్కడ బస్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్తే జూనియర్ ఆర్టిస్ట్‌గా తీసుకుంటారని చెప్పా. జూనియర్ ఆర్టిస్ట్
సో, మూవీస్ మీద ప్యాషన్ అలా వచ్చిందా? సినిమాలా?
ఆ!
సీరియల్స్‌కి యాక్ట్ చేసారా?
సీరియల్స్, సినిమా. నాకు అప్పటి నుంచి పిచ్చుండే.
హ్మ్. ఆహా!
సో, ఎలా అయినా ఎళ్ళాలి, చేయాలి అని చెప్పి.
అయితే ఆహ్, ముఖ్యంగా ట్రాన్స్‌జెండర్స్‌కి హెల్త్ ఇష్యూస్ వస్తే ఏ డాక్టర్స్‌ని కన్సల్ట్ చేస్తారు? ఇది చాలా మందికి ఉన్నటువంటి ఒక సందేహం. మీరు చెప్తారా?
ట్రాన్స్‌జెండర్స్ బాగా ఇష్యూస్ వస్తే మెయిను ఆహ్, పెద్ద డాక్టరు ఢిల్లీలో ఉంటారు అని తెలుసు నాకు.
హుహు.
సో, ఢిల్లీలో
మీరు చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా డాక్టర్స్‌ని కన్సల్ట్ అయ్యారా? ఆ!
ఆ! నేను బిఫోర్ బాయ్‌గా ఉన్నప్పుడు ప్రిన్సిపల్ చాలా హాస్పిటల్స్ సజెషన్ ఇస్తే తిప్పారు.
హ్మ్.
ఈ హైదరాబాద్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న వీళ్ళకి ఏంటంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఢిల్లీ వెళ్తారు.
హ్మ్.
ఢిల్లీ, చెన్నై, సో, బెంగుళూరు.
హుహుహు.
సో, అక్కడ సజెషన్ ఇచ్చి మంచి సర్జరీస్ గానీ ఏమైనా మొత్తం మంచిగా అవ్వాలన్నా డాక్టర్స్ మంచిగా చేస్తారు.
హ్మ్. ఓకే. సో, చాలా ఇంట్రెస్టింగ్ అంటే మీరు చాలా అందంగా ఉన్నారు.
హ్మ్.
అందానికే అసూయ పుట్టేంత అందంగా ఉన్నారు. ఎవరైనా అమ్మాయిలు మిమ్మల్ని చూసి ఈర్ష్య పడ్డారా? చెప్పారా ఎప్పుడైనా ఆ విషయం? ఇప్పుడు నేను ఒక అమ్మాయినే చెప్తున్నాను మీకు.
హ్మ్. నా ఫ్రె <chuckles> నా ఫ్రెండ్స్ సో, చాలామంది ఎక్కడికైనా వెకేషన్స్‌కెళ్ళినా హ్మ్.
ఆ! హ్మ్.
సో, చాలా ఇంత అందంగున్నావు, చాలా బాగున్నావు క్యూట్‌గా, ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
హ్మ్.
అసలు ఇది నీకు సాధ్యమా? అయినా నువ్వెంత ఇలా ఉంటున్నావు అని చాలా నా ఫ్రెండ్సు, వెకేషన్స్, రిలేటివ్స్ చాలామంది చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇలా వింటుంటే మీ మాటలు ఇంకా వినాలి, ఇంకా చాలా విషయాలు, చాలా అంశాలు తెలుసుకోవాలనిపిస్తుంది. ఎనీవేస్ వన్స్ అగైన్ కంగ్రాచ్యులేషన్స్ అండి. Thank you. Thank you so much మా షోకి వచ్చి మాకు అడిగిన డీటెయిల్స్ అన్ని చెప్పినందుకు thank you so much.
Thank you so much.
నమస్తే.
Thank you. Thank you so much.
Yes, చూసారు కదండి, అంటే చాలా మంచి, అంటే ఎంత కష్టపడితే అంత ఎదగచ్చు అన్నదానికి ఎగ్జాంపులే మన శశి గారు. చూసారు కదా, ఎన్నో అవమానాలు అవరోధాలు పడినప్పటికీ ఈరోజు మిస్ ఇండియాలో మరి విన్ అయ్యారు. మరిన్ని విజయ శిఖరాలు ఆవిడ అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.
ఒక క్రౌన్, ఒక two awards, golden మె గోల్డ్ మెడల్ వచ్చింది. ఇండియా తరపున స్వాష్ వచ్చింది. <chuckles>
సూపర్, thank you అండి.
ఓకే.